హాయ్ అండి, welcome back to my channel. It's me Teju vlogs. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? నేను ఇప్పుడైతే మరొక షాపింగ్ వ్లాగ్తో మీ ముందరికైతే వచ్చేసాను. చూడండి, ఇక్కడ మా పాప కూడా హాయ్ చెప్తుంది మీ అందరికీ.
హాయ్ చెప్పు. బాయ్.
హాయ్ చెప్పమ్మా అంటే హాయ్ చెప్తుంది మీ అందరికీ. ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్తున్నాము అని అనుకుంటే చెన్నైలోని pondy బజార్కి అయితే వెళ్తున్నామండి. అక్కడ వీక్ డేస్లో సాటర్డే సండే ఫుల్ రష్గా ఉంటుందంట. నేను చెన్నై వచ్చి 2 years అవుతుంది, కానీ ఇదేనండి ఫస్ట్ టైము అక్కడికి వెళ్ళడము. ఇప్పుడు మేము సరదాగా అలాగా లోకల్ ట్రైన్లో వెళ్ళి చాలా డేస్ అయితే అయిందండి. ఇప్పుడు లోకల్ ట్రైన్లోకి అయితే ఎక్కేసాము. లోకల్ ట్రైన్లో నుంచి ఒక 30 minutes journey ఉంటుందండి. అలా ఎంజాయ్ చేస్తూ అన్నీ చూసుకుంటూ మా పిల్లలతో ఎంజాయ్ చేస్తూ వెళ్తున్నాము. మా చిన్న పాప first time local train journey అండి. చూసి ఎంత హ్యాపీగా ఉందో అసలు. తను వచ్చేసి మా అక్క వాళ్ళ హస్బెండ్ అండి. వాళ్ళిద్దరూ మా అక్క వాళ్ళ పిల్లలు. నేను ఎప్పుడూ ప్రతి ఒక్క వ్లాగ్లో చెప్తూ ఉంటాను కదా, మా అక్క వాళ్ళ పిల్లలు అందరూ, మేమందరం పక్క పక్కనే హౌసెస్, మేమందరం కలిసే ఉంటాము. ఇక్కడ చూడండి మా చిట్టి తల్లి ఎంత క్యూట్గా ఉందో అసలు, బుజ్జి తల్లి. అందరూ వీడియో తీస్తుంటే హాయ్ చెప్తున్నారు మీకు. ఇక్కడ మా అక్క వాళ్ళ పాపకి డ్రెస్కి చిన్న బాల్స్ టైప్ ఉంటే వాటిని పీకుదామని చూస్తుంది. ఇంకా మేము pondy బజార్ స్టాప్ అయితే దిగేసాము. ఇక్కడ అందరూ ఇంకా దిగేశాక వాటర్, ఎండలు అయితే భలే ఉన్నాయండి ఇక్కడ చెన్నైలో, ఫుల్ ఎండలు అసలు. వాటర్ ఎప్పుడు మనము బయటికి వెళ్ళినా క్యారీ చేస్తూ ఉండాలి. ఇప్పుడైతే మనము స్ట్రీట్ షాపింగ్కి అయితే వచ్చేసాము pondy బజార్లో. ఇక్కడ ప్రతి ఒక్కటి ఏమి దొరకందంటూ ఉండదండి. ప్రతి ఒక్కటి, ఈవెన్ చిన్ని టీ గ్లాస్తో సహా అన్నీ దొరుకుతాయంటండి ఈ షాప్లో. షాప్ అయితే చాలా పెద్దది మేము వచ్చిన షాపు. ఇంకా ఇలాంటి షాప్స్ ఇంకా చాలా ఉన్నాయండి. ఇప్పుడు మనము ఆ షాప్లోకి అయితే వెళ్ళి చూసేద్దాము. ఇప్పుడు మేము లిఫ్ట్లో ఉన్నామండి. చూడండి మా చిట్టి తల్లి ఎంత క్యూట్గా ఉందో. థర్డ్ ఫ్లోర్లో school bags, lunch bags, water bottles, స్కూల్కి సంబంధించిన స్టేషనరీ ఐటమ్స్ అన్నీ ఈ ఫ్లోర్లో అయితే ఉంటాయంటండి. మేము మా పాపకి స్కూల్ బ్యాగ్ తీసుకుందామని వచ్చేసాము. చూస్తున్నాం ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఇక్కడ చూడండి మా చిట్టి తల్లికి ఆ బ్యాగ్ నచ్చిందంట. చేతిలో పట్టుకొని అస్సలు వదలనే వదలలేదు. ఇప్పుడు ఇంకొక బ్యాగ్ అయితే చూసాము.
ఇలా బ్రైట్ కలర్స్ తీసుకుంటే వాళ్ళు డస్ట్ అంతా పూస్తారు కదండి, బ్రైట్ కలర్స్ తీసుకుంటే త్వరగా కనిపించదని చెప్పేసి నేను బ్రైట్ కలర్స్ తీసుకుంటున్నాను. మా పాపకేమో light Barbie colour, Hello Kitty అలాంటి టైపు కిడ్స్ టైప్ కావాలంట. నేను ఈ యూనికార్న్ బ్యాగ్ బాగుందమ్మా తీసుకో అని అంటే చూడండి తన ఎక్స్ప్రెషన్స్, ఏమన్నా బాగుందా ఇది, ఎందుకు నాకు ఇది తీసుకున్నావు అని అంటుంది. కానీ లాస్ట్కి అదే తీసేసుకున్నాము. చూడండి, ఇంకా నెక్స్ట్ మేమైతే వాటర్ బాటిల్ కూడా తీసుకుందామని చెప్పేసి వచ్చాము. కాస్ట్ కూడా చాలా బాగుంది ఇక్కడ ఈ షాప్లో, క్వాలిటీ కూడా బాగున్నాయండి. ఇంకా స్కూల్కి సంబంధించినవి అయితే తీసేసుకొని ఇంకా బిల్లింగ్ చేసేసుకొని కింద ఫస్ట్ ఫ్లోర్కి అయితే వచ్చేసాము. ఇక్కడ జ్యువెలరీ ఐటమ్స్, సమ్ టాయ్స్ అలాగా డిఫరెంట్ డిఫరెంట్వి ఉన్నాయి. చూసాము, కొన్ని తీసుకుందామని కొన్ని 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 ఐటమ్స్ అయితే తీసుకున్నాము. మీకు ఆ వీడియో క్లిప్స్ అయితే నేను తీయలేకపోయానండి, మా పాప ఒకటే గోల్ చేసేస్తుంది. ఇంకా అందుకని సాధ్యమైనంత వరకు నేనైతే కొన్ని వీడియో క్లిప్స్ అయితే తీశాను. మీకు కూడా చూయిద్దాము చెన్నైలో పాండి బజార్ ఎలా ఉంటుంది ఏంటి అనేది. ఇక్కడ చూడండి దగదగలాడుతూ ఎంత అందంగా ఆకర్షణీయంగా ఉన్నాయో చైన్స్, సీజెడ్ టైప్ ఉంటాయి కదా అలాంటి necklaces, GJ polish necklaces, matte ఫినిష్వి everything ఉన్నాయండి ఇక్కడ. ఇక్కడికి వస్తే పెళ్ళికి సంబంధించిన మ్యారేజెస్ ఏమైనా సమ్ అకేషన్స్ ఉన్నప్పుడు వాటికి తగ్గ రీతిలో ఇక్కడ ఈ షాప్లో అయితే ఉన్నాయి. చూడండి ఇక్కడ ఎంత లక్ష్మీదేవి వచ్చేసి ఎంత బాగుందో కదా. ఈ హారం అయితే నేను షాక్ అయ్యానండి, ఇలాంటివి కూడా వేసుకుంటారా అని. ఇక్కడ పర్ల్స్ టైపు ఉంటాయి కదా అలాంటివి, విక్టోరియన్ జ్యువెలరీ, అలా సమ్ జ్యువెలరీ అన్నీ ఉన్నాయి. పర్ల్స్ టైపు ఏది కావాలంటే అది ఇక్కడ దొరికేస్తాయండి. ఇక్కడ వచ్చేసి వెస్ట్రన్ వేర్ టాప్ మీద, డ్రెస్సెస్ మీద అలా వేసుకునే చిన్న చిన్న స్టడ్స్ టైపు, అలాగా డైమండ్ షేప్ అలాంటివన్నీ ఉన్నాయి. తీసుకున్నాము కొన్ని జ్యువెలరీ అయితే, మేము వీడియో అయితే తీయలేకపోయాను. ఇంకా ఇవన్నీ మీరు కూడా ఎలా ఉన్నాయో మీరు కూడా చూసేయండి, ఓకేనా. ఇంకా మేము బిల్లింగ్ అయితే చేసేసుకొని బయటకైతే వచ్చేసాము. పిల్లలు ఒకటే గోల చేస్తున్నారు ఆకలేస్తుందని. సరే కొన్ని స్ట్రీట్ సైడ్ ఇలా టాప్స్ అయితే చాలా బాగున్నాయండి, ఒక 2 అయితే తీసుకున్నాను నేను. ఇంకా చూడండి ఎంత రష్గా ఉందో. వీక్ డేస్ మేము అదిగాక సాటర్డే వెళ్ళామండి. సండే చాలా రష్గా ఉంటుందని చెప్పి సాటర్డే వెళ్ళినా సాటర్డే కూడా ఫుల్ రష్గా ఉన్నారండి.
ఇక్కడైతే నాకు హడావుడి గందరగోళం అలా ఉందండి. మీరు ఎప్పుడైనా చెన్నై వచ్చి పాండి బజార్లో షాపింగ్ చేయాలి అనుకుంటే కనుక మీరు నార్మల్ డేస్లో అయితే రండి, వీక్ డేస్లో మాత్రం అస్సలు రావద్దు. ఇప్పుడు ఇక్కడ తనైతే పెన్సిల్ ఆర్ట్ వేస్తున్నారండి. ఎంత బాగా వేస్తున్నారో. నేను ఎక్కువసేపు వీడియో తీద్దాం అనుకుంటే వాళ్ళు అక్కడ వీడియో అయితే తీయొద్దన్నారు. జస్ట్ ఒక 1 మినిట్ వీడియో క్లిప్ తీద్దామని చెప్పేసి తీశాను. ఇక్కడ మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ పెట్టేసుకొని ఇలాగా ఈవెంట్స్ కూడా చేస్తారంట అండి వీక్ డేస్లో. చాలామంది చాలా ఇంత ఇంట్రెస్ట్గా చూస్తున్నారు. ఇక్కడ నేను మీకు ఫుల్గా నార్మల్గా రియల్గా పెడదామంటే కాపీరైట్ ఏమన్నా వస్తుందేమో అని చెప్పేసి నేను ఇలా పెట్టకుండా వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఇంకా అప్పటికే టైము 9:30 అయింది. ఇంకా మేము హోటల్కి అయితే వచ్చేసాము. ఇక్కడ మా బుజ్జి తల్లికి ఇడ్లీ అయితే ఆర్డర్ చేసేసాము. ఇంకా తను నాన్ వెజ్ వెజ్ అలాగా రైస్ ఐటమ్స్ అలా ఏం తినలేదు కదా, తనకి ఓన్లీ ఇడ్లీ తీసుకున్నాము. మా పాపకి, పెద్ద పాపకి చికెన్ లాలీపాప్స్ తీసుకున్నాము. నేనైతే చికెన్ బిర్యానీ, మనం ఎక్కడికి వెళ్ళినా బిర్యానీ వదిలిపెట్టాం కదా, అందుకని బిర్యానీ తిన్నాము. మా వారైతే ఫ్రైడ్ రైస్ తీసుకున్నారండి. సాటర్డే కదా, తను నాన్ వెజ్ తినరు. సో మేమైతే ఫుల్గా కుమ్మేసి ఇంకా కూర్చున్నాము. చూడండి మా పిల్లలు ఫుల్గా తినేసి అది అరిగిందాక ఒకటే గేమ్స్. వాళ్ళకిద్దరికి non stop games, any time 24/7 ఆడుకోమని చెప్పినా కానీ ఆడేసుకుంటారు. ఇక్కడ చూడండి ఫుల్గా తినేసి మా అక్క కూడా సైలెంట్గా కూర్చుంది. నెక్స్ట్ అయితే ఐస్ క్రీమ్స్ అయితే ఆర్డర్ చేసుకున్నాము. ఇంకా స్పైసీ ఐస్ బిర్యానీ తిన్నాక ఇలాగా చల్లగా కడుపుకి చల్లగా ఉండేలాగా ఐస్ క్రీమ్స్ అయితే ఆర్డర్ చేసుకున్నాము. 2 chocolate ice creams, 2 mango ice creams. ఇక్కడ నేను స్పెషల్గా bread halwa with vanilla ice cream అయితే ట్రై చేశాను. టేస్ట్ అయితే యమ్మీగా ఉందండి. ఇక్కడ చూడండి మా చిట్టి తల్లి కూడా పెట్టమని అడుగుతుంది. కొంచెం అలా టేస్ట్ చేయించాము. ఇంకా అలా తినేసి లాస్ట్లో ఒక పిక్చర్ అయితే తీసేసుకొని ఇంకా హోటల్ నుంచి అయితే బయటకు వచ్చేసాము. ఇప్పుడు మనము తిన్నదంతా అరిగిపోవాలి కదా, అరగాలని చెప్పేసి జస్ట్ అలా వాక్ చేస్తూ కొంచెం దూరం అయితే వెళ్ళామండి. ఇప్పుడు చూడండి ఇక్కడ అందరు హార్ట్ షేప్తో హాయ్ చెప్తున్నారు మీకు. ఇంక ఇలాగా వచ్చేసాక ఇంకా ఇక్కడైతే తనైతే చాలా అంటే చాలా బాగా సాంగ్ అయితే పాడాడండి. ఎంతమంది క్రౌడ్, ఎంతమంది ఇక్కడైతే తన సాంగ్ అయితే చాలామంది వీడియోస్ తీస్తూ మ్యూజిక్ని ఎంజాయ్ చేస్తూ ఎంత బాగా పాడారంటే, తన పక్కన ఒక అమ్మాయి కూడా ఎంత బాగా మ్యూజిక్ని వాయిస్తుందో, భలే అంటే భలేగా ఉందండి. నాకైతే తను పాడిన సాంగ్ అయితే చాలా బాగా నచ్చింది. ఇంకా అక్కడ ఒక 5 మినిట్స్ చూసేసేసి ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాము.
ఒక 2 మినిట్స్లో ట్రైన్ ఎక్కేసి ఇంటికైతే వచ్చేసామండి. ఇంకా వీడియో తీయడానికి నాకు ఓపిక అనేది లేదు. చూడండి నా ఫేస్ కూడా ఎంత టైర్డ్గా అనిపిస్తుందంటే, అప్పటికే టైము నైట్ 10:30 అయింది. ఇంకా ఇప్పుడు మీ అందరికీ బాయ్ చెప్పేస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నేనేదో లైట్ లైట్గా తీసానండి. ఓకేనా? Bye bye.